అంగవైకల్యం కారణంగా ఓ విద్యార్థికి వైద్య విద్యలో సీటు నిరాకరించడాన్ని దేశ సర్వోన్నత న్యాయస్థానం తప్పుబట్టింది. దివ్యాంగుల పట్ల వ్యవస్థాగతమైన వివక్ష చూపే ప్రవృత్తి తొలగిపోవాలని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. 2024లో జరిగిన నీట్లో ర్యాంకు సాధించినప్పటికీ అంగవైకల్యం కారణంగా ప్రవేశ నిరాకరణకు గురైన అభ్యర్థికి సీటును కేటాయించింది. వివిధ వృత్తులు, కార్యకలాపాల్లో దివ్యాంగులకు సమాన అవకాశాలు కల్పించాలని దివ్యాంగుల చట్టం 2016 పేర్కొంటోందని ధర్మాసనం గుర్తు చేసింది. ఇలా అవకాశాలు కల్పించడం ఏదో ఉపకారం చేసినట్లు కాదని, అదొక ప్రాథమిక హక్కని జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే కబీర్ పహారియా అనే వ్యక్తి గత సంవత్సరం నీట్లో 720కి గాను 542 మార్కులతో మంచి ర్యాంకు సాధించారు. ఆయనకు జన్మతః రెండు చేతులకు ఎడమకాలికి వేళ్లు పూర్తిగా ఏర్పడలేదు. 42% అంగవైకల్యం కలిగి ఉన్న కారణంగా అధికారులు ఆయనకు సీటు నిరాకరించారు. దీన్ని సవాల్ చేస్తూ కబీర్ పహారియా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలోనే వారి పిటిషన్పై విచారణ జరిపిన ధర్మాసనం దివ్యాంగుల పట్ల వివక్ష చూపే మనస్తత్వం మారాలని స్పష్టం చేసింది. నీట్లో మంచి ర్యాంకు వచ్చినా కేవలం చిన్న శారీరక లోపం కారణంగా పిటిషనర్కు ఎంబీబీఎస్ కోర్సులో సీటు ఇవ్వకపోవడం తప్పని ఈ నెల 2న వెలువరించిన తీర్పులో పేర్కొంది. అయితే 2024-25 విద్యా సంవత్సరం ఎక్కువ భాగం పూర్తయిపోయిన కారణంగా ఈ విద్యా సంవత్సరంలో పిటిషనర్కు ప్రవేశం కల్పించడం సరికాదని సుప్రీంకోర్టు తప్పుబట్టింది. వచ్చే విద్యా సంవత్సరంలో పిటిషనర్కు ఢిల్లీలోని All India Institute of Medical సైన్స్లో షెడ్యూల్డ్ కులాలు, దివ్యాంగుల కోటా కింద సీటు ఇవ్వాలని ఆదేశిస్తున్నట్లు సుప్రీం ధర్మాసనం పేర్కొంది. దివ్యాంగుల కేటగిరీ కింద అర్హత కలిగిన ఏ అభ్యర్థికి సీటు నిరాకరించడానికి వీల్లేకుండా 2 నెలల్లో నిబంధనలు సవరించాలని జాతీయ వైద్య కమిషన్ను కోర్టు ఆదేశించింది. మరోవైపు వచ్చే నెల 15న జరగనున్న 2025 వైద్య విద్య ప్రవేశ పరీక్షను 2 దశల్లో నిర్వహిస్తామని జారీ అయిన నోటిఫికేషన్ను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి, ఇతరులకు నోటీసులు జారీ చేసింది. వారంలోగా సమాధానం చెప్పాలని ధర్మాసనం ఆదేశించింది.